సరే, కొన్ని ప్రశ్నలతో మొదలుపెడదాం. మనసు నిజంగా పదార్థాన్ని శాసించగలదా? అసలు చైతన్యం అంటే కాన్షియస్నెస్ టైమ్ అండ్ స్పేస్ను దాటి ప్రయాణించగలదా? వినడానికి అసాధ్యంగా అనిపించొచ్చు, కానీ మన వాస్తవికత గురించిన అవగాహనకే సవాలు విసిరే కొన్ని అద్భుతమైన కథలను ఇప్పుడు మనం చూడబోతున్నాం. పదండి, ఈ అన్వేషణ మొదలుపెడదాం.
చూడండి, మనస్సు అనేక శక్తులకు నిధి వంటిది. అంటే ఏంటి? మన మైండ్ కేవలం ఆలోచించే ఒక మెషీన్ మాత్రమే కాదు, అది అపారమైన శక్తులకొక స్టోర్ హౌస్ లాంటిది. ఈ ఒక్క ఆలోచనే మనం ఇప్పుడు వినబోయే కథలన్నింటికీ పునాది అన్నమాట. మనం అనుకునే దానికంటే ఎన్నో రెట్లు శక్తి మనలోనే దాగి ఉంది అనేది చెబుతోంది.
ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మన దృష్టిని, మన ఫోకస్ని రెండు రకాలుగా వాడొచ్చు. ఒకటి, దాన్ని బయటి ప్రపంచం మీద పెట్టి చుట్టూ ఉన్న పరిస్థితులను ప్రభావితం చేయడం. దీన్నే బాహ్య దృష్టి అంటున్నారు. ఇక రెండోది, అదే దృష్టిని మన లోపలికి తిప్పి మన అస్తిత్వం యొక్క లోతైన పొరల్లోకి వెళ్లడం. దీన్నే అంతర్గత దృష్టి లేదా ఏకాగ్రత అంటారు. ఈ రెండు దారుల్లోనూ అద్భుతమైన శక్తులున్నాయన్నమాట.
సరే, మనం మొదటి కథలోకి వెళ్దాం. దీని పేరు స్వామీ జోస్యం, అంటే ప్రభావితం చేసే శక్తి గురించి. ఇప్పుడు ఒక ప్రశ్న. కేవలం మన ఆలోచనా శక్తితో ఒక కోర్టు కేసు తీర్పును మార్చడం అసలు సాధ్యమేనా? వినడానికి నమ్మశక్యంగా లేదు కదా? కానీ మన మొదటి కథ ఇదే అన్వేషిస్తుంది.
ఈ కథలో మనకు పరిచయమయ్యే వ్యక్తి స్వామి చక్రవర్తి. ఆయన గురించి చెప్పాలంటే, ఆయన ఒకప్పుడు పేరు మోసిన గణిత శాస్త్రవేత్త, ఒక మ్యాథమెటిక్స్ జీనియస్ అన్నమాట. కానీ ఏ మ్యాథమెటికల్ ఈక్వేషన్ కూడా పరిష్కరించలేని రహస్యాలు మనసులో ఉన్నాయనే ఆయన నమ్మారు. అందుకే ఆ ప్రాపంచిక జీవితాన్ని వదిలేసి స్వామిగా మారారు.
సరే, తన నమ్మకాన్ని నిరూపించుకోవడానికి స్వామి చక్రవర్తి ఒక డేరింగ్ ఎక్స్పెరిమెంట్ చేశారు. ఫస్ట్ అన్యాయంగా కేసులో ఇరుక్కున్న ఒక వ్యక్తిని వెతికారు. ఆ తర్వాత జడ్జిగారు తీర్పు ఇవ్వకముందే ఆయన ఏం తీర్పివ్వబోతున్నారో మొత్తం డిక్టేట్ చేసేశారు. అంతేకాదు, కావాలనే అందులో మూడు చిన్న చిన్న తప్పులు కూడా పెట్టారు. ఆశ్చర్యమేంటంటే జడ్జి ఇచ్చిన final judgement same to same స్వామి చెప్పినట్టే ఉంది. చివరికి ఆ మిస్సైన కామాలు, ఫుల్ స్టాప్లతో సహా.
అయితే స్వామికి ఇదే ఏదో మ్యాజిక్ ట్రిక్ చేసి చూపించాలని కాదు. ఆయన ఉద్దేశం చాలా గొప్పది. ఆయన ఏమన్నారంటే, చూడండి, ఒక మంచి కారణముంటే ప్రపంచంలో ఎక్కడో ఒక మూల కూర్చుని కూడా ఇంకొకరి మనసుని మనం ప్రభావితం చేయొచ్చు. ఇది ఎలా సాధ్యమో చూపించడానికే నేనిది చేశాను అన్నారు. అంటే ఈ శక్తులు స్వార్థానికి కాదు, అవసరంలో ఉన్నవారికి ఎంత దూరంలో ఉన్నా సహాయం చేయడానికే ఆయన సందేశం.
ఒకరి మనసును ప్రభావితం చేయడమంటేనే చాలా ఆశ్చర్యంగా ఉంది కదా. కాని అసలు మనసే ఒక వస్తువును ఇంకో వస్తువుగా మార్చేస్తే, భౌతిక ప్రపంచాన్నే శాసిస్తే? ఇప్పుడు మనం వినబోయే కదా గుహలోని శాస్త్రవేత్త. ఇది మనల్ని ఒక మిస్టీరియస్, ఇంకా చెప్పాలంటే కాస్త ప్రమాదకరమైన ప్రపంచంలోకి తీసుకెళ్తుంది.
కథ ప్రకారం హిమాలయాల లోతైన ప్రాంతాల్లో కథకుడు ఒక అఘోరిని కలుసుకున్నాడు. ఆయన దాదాపు 6 అడుగుల 5 అంగుళాలు ఎత్తు, ఒక గుహలో ఉంటారు. ఆయన చూస్తే చుట్టుపక్కల గ్రామస్తులందరికీ భయం. ఎందుకంటే ఆయన ఏ నియమాలనూ పాటించరు. మనకు తెలిసిన వాస్తవికతకు అవతల దాని అంచుల్లో బతికే ఒక మిస్టీరియస్ పర్సన్ ఆయన.
ఆ అఘోరి కథకుడితో వచ్చిన పండితుడికి ఒక భయంకరమైన ఆప్షన్ ఇచ్చాడు. అక్కడో శవముంది, దాని నుండి మాంసం తీసుకురా, లేకపోతే నిన్నే నరికి నీ మాంసం తీసుకుంటా. ఈ మాటలు వినగానే ఆ పండితుడికి ప్రాణం పోయినంత పనైంది.
మరి తర్వాత ఏం జరిగింది? చావంటే భయంతో ఆ పండితుడు అఘోరి చెప్పినట్టే చేశాడు. ఆ శవం నుంచి మాంసం తీసుకొచ్చాడు. కాని అతను తెలియకుండానే మనకు తెలిసిన ఫిజిక్స్ రూల్స్కి కూడా అందని ఒక విచిత్రమైన సంఘటనకు నాంది పలికాడు.
ఆ తరువాత ఆ మాంసాన్ని ఒక మట్టికుండలో వేసి నిప్పుమీద పెట్టారు. ఇది కేవలం ఏదో వింత పని కాదు. అది వాళ్ల నమ్మకాలను, ఆచారాలను పూర్తిగా ఉల్లంఘించడం. వాళ్ల ప్రపంచం యొక్క మూల సూత్రాల్నే సవాలు చేసే ఒక చర్య అది.
కొంతసేపటి తర్వాత వడ్డించడానికి ఆ కుండ మూత తెరిచారు. కాని లోపల ఉన్నది మాంసం కాదు, అది రసగుల్లా అనే స్వీట్గా మారిపోయింది. ఇది ప్రకృతి నియమాలకు విరుద్ధంగా జరిగిన ఒక సంఘటన, ఏ లాజిక్కూ అందని ఒక ట్రాన్స్ఫర్మేషన్.
అప్పుడు ఆ అఘోరి అన్నాడట, నేను మంత్రగాడిని కాదు, నేనొక సైంటిస్ట్ని, ప్రయోగాలు చేస్తున్నాను. ఒక రూపంలో ఉన్న పదార్థాన్ని ఇంకో రూపంలోకి మారుస్తున్నాను అంతే. ఆయన దృష్టిలో ఇదొక సైన్స్. ఆయన నమ్మకం ఏంటంటే, ప్రపంచంలో ఉన్న పదార్థమంతా ఒకే మూలం నుంచొస్తోంది. ఆ మూలమేంటో అర్థం చేసుకుంటే దేన్నైనా దేనిగానైనా మార్చొచ్చు అని.
అంతేకాదు, తన పాయింట్ను ప్రూవ్ చేయడానికి ఆయన మరికొన్ని పనులు కూడా చేశారట. ఆ పండితుడి చేతికి అయిన లోతైన గాయాలను క్షణాల్లో మాయం చేయడం, గుప్పెడు ఇసుకను తీసుకుని దాన్ని బాదం, జీడిపప్పులుగా మార్చేయడం, ఇలాంటివి కూడా.
సరే, ఇప్పటిదాకా మనం బయటి ప్రపంచాన్ని మార్చే శక్తుల గురించి చూశాం. కానిప్పుడు మన మూడో కథ మళ్లీ లోపలికి తీసుకెళ్తుంది, ఒక ముఖ్యమైన హెచ్చరికతో. కథ పేరు నా గాడిద ఎక్కడా. ఏంటిది అంటారా? చూడ్డానికి ధ్యానంలా కనిపించే ప్రతీదీ నిజమైన ధ్యానం కాకపోవచ్చు అని చెప్పే కథ ఇది.
ఇదో ఫన్నీ కథ. ఒక చాకలివాడుంటాడు. తనకి ప్రాణమైన గాడిద పోతుంది. ఆ బాధలో అతను ప్రపంచాన్ని మర్చిపోయి ఒకచోట విగ్రహంలా కూర్చుండిపోతాడు. కాని ఊరు జనం ఏమనుకున్నారంటే, అబ్బో, ఈయన ఎవరో గొప్ప యోగి, సమాధి స్థితిలోకి వెళ్ళిపోయారు అని పొరబడి పూజలు చేయడం మొదలుపెట్టారు.
2 రోజుల పాటు పూజలు, హారతులు, జనమంతా ఆయన కళ్ళు తెరిచి ఏదో గొప్ప జ్ఞానాన్ని ఉపదేశిస్తారని ఊపిరి బిగబట్టుకుని ఎదురుచూస్తున్నారు. చివరికి ఆయన కళ్ళు తెరచాడు, నోరు విప్పాడు. ఏమన్నాడంటే, నా గాడిదెక్కడా అని. ఈ కామెడీ వెనుక ఒక చాలా ముఖ్యమైన పాయింటుంది. ఆ చాకలివాడు కూడా ఏకాగ్రంగానే ఉన్నాడు. కాని అది ఆందోళనతో కూడిన ఏకాగ్రత. అది నెగటివ్, సంకుచితమైనది. కేవలం తన గాడిద అనే స్వార్థం మీదే ఉంది. కాని నిజమైన ధ్యానమంటే అది కాదు. అది పాజిటివ్, విశాలమైనది, రిలాక్స్డ్గా ఉంటుంది. విశ్వానికి సంబంధించిన విషయాలపై ఉంటుంది. ఈ రెండింటి మధ్య తేడా చాలా పెద్దది.
ఇక మన చివరి కథ. ఇప్పటివరకు మనం విన్న అన్ని కథల కంటే కూడా ఇది చాలా కన్ఫ్యూజింగ్గా ఉంటుంది. రెండు చోట్ల ఒకే వ్యక్తి. ఈ కథ మన వాస్తవికత గురించే ఒక పెద్ద ప్రశ్నను లేవనెత్తుతుంది. అసలు ఒకే మనిషి ఒకే సమయంలో రెండు వేర్వేరు చోట్ల ఉండటం సాధ్యమా?
గోపీనాథ్ అనే ఒక బ్యాంక్ ట్రెజరర్. ఆయన ఒకరోజు స్వామితో కలిసి భజనలో పూర్తిగా లీనమైపోయాడు. ఎంతలా అంటే ఆ రాత్రి తన మేనకోడల పెళ్లి ఉందని, పెళ్లి నగలున్న బీరువా తాళంచెవి తన దగ్గరే ఉందని కూడా మర్చిపోయాడు.
ఇప్పుడు చూడండి ఎంత విచిత్రంగా ఉందో. రాత్రి 7 గంటలకు సిటీలో పెళ్లి మొదలైంది. అదే 7 గంటలకు గోపీనాథ్ 6 మైళ్ల దూరంలో భజనలో ఉన్నాడు. రాత్రి 8 గంటలకు అచ్చం గోపీనాథ్ లాగే ఉన్న ఇంకొక గోపీనాథ్ పెళ్లికి వచ్చి బీరువ తెరిచి నగలు ఇచ్చి వెళ్ళాడు. రాత్రి 9 గంటలకు భజనలో ఉన్న అసలు గోపీనాథ్కి విషయం గుర్తొచ్చి కంగారుగా ఇంటికి పరిగెత్తాడు. ఇది లాజికల్గా అస్సలు సాధ్యం కాదు.
ఇంటికి వెళ్లిన గోపీనాథ్ షాకయ్యాడు. పెళ్లి సజావుగా జరిగిపోయింది. నగలు నువ్వే కదా ఇచ్చావ్ అని అందరూ అంటున్నారు. అప్పుడతను అడిగాడు, నేను గోపీనాథ్ను, మరి ఇక్కడికి వచ్చిన ఆ గోపీనాథ్ ఎవరు అని. ఒక్కసారి ఆలోచించండి, ఆ పరిస్థితిలో అతనికి ఎలా ఉండింటుందో. ఈ మిస్టరీ అతన్ని చాలా సంవత్సరాలు వెంటాడింది.
దీనికి దొరికిన ఒకే ఒక్క వివరణ, అది కూడా మన లాజిక్కు అందదు. తర్వాత స్వామి గురువుగారు ఏమన్నారంటే, గోపీనాథ్ తన భక్తిలో అంతగా మునిగిపోయాడు కాబట్టి వాళ్ల సంప్రదాయంలోనే ఉన్న ఒక గొప్ప ఋషి అతనికి సహాయం చేయడానికి తనను తాను గోపీనాథ్ రూపంలో ప్రొజెక్ట్ చేసి పంపుండొచ్చు అని. అంటే మన ప్రపంచంలో జోక్యం చేసుకోగల ఉన్నత చైతన్య స్థాయిలుంటాయని ఇది సూచిస్తోంది.
అయితే ఈ కథలన్నీ విన్నాక చివరికి ఒక్కటే ప్రశ్న మిగులుతుంది. అసలు మన చైతన్యానికి, మన కాన్షియస్నెస్కి నిజమైన హద్దులు ఎక్కడున్నాయి? మనం చూస్తున్న ఈ వాస్తవికత అనేది నిజంగా స్థిరమైనదా, లేక అది మన చైతన్యం ద్వారా, మన మనసు ద్వారా రూపుదిద్దుకుంటున్న ఒక అద్భుతమా?